కొన్ని రోజుల నుండి ఆంధ్రప్రదేశ్లోని పత్రికల్లో, తెలుగుదేశం పార్టీ సొంత పత్రికల్లో కూడా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కనిపిస్తున్నటువంటి హెడ్డింగ్స్ ఏంటి? పల్నాడు జిల్లాలో ఒక్క అడ్మిషన్ కూడా కాని ప్రభుత్వ పాఠశాలల సంఖ్య నూట పదమూడు. అనంతపురం జిల్లాలో ఒక్క అడ్మిషన్ కూడా కాని ప్రభుత్వ పాఠశాలల సంఖ్య రెండు వందల యాభై. శ్రీకాకుళం జిల్లాలో ఒక్క అడ్మిషన్ కూడా కాని ప్రభుత్వ పాఠశాలల సంఖ్య వంద. విజయనగరం జిల్లాలో ఉపాధ్యాయులు లేక ఖాళీగా ఉంటున్నటువంటి విద్యార్థులు. ఇటువంటి హెడ్డింగ్స్ ప్రతిరోజు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని వేల స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మి అడ్మిషన్లే అవ్వడం లేదు. వేల స్కూళ్ళల్లో జాతీయ పత్రికలు రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంత దారుణమైనటువంటి droppings in the drops drops in the droppings ఎందుకు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో? ఎందుకు ఒక్క అడ్మిషన్ కూడా కానీ ప్రభుత్వ పాఠశాలలు ఇంత స్థాయిలో ఉన్నాయి, ఇంత ఎక్కువగా ఉన్నాయి, ఇవి దేనికి సంకేతాలు అని చెప్పి జాతీయ మీడియాలో కూడా వార్తలు రాస్తూ ఉన్నారు. కొన్ని రోజుల వెనక్కి వెళ్తే అదే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు అమెరికాలోని ప్రెస్టీజియస్ యూనివర్సిటీలలో ప్రెస్టీజియస్ వేదికల మీదకి వెళ్ళి బ్రహ్మాండంగా అక్కడి వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడి వచ్చారు. వావ్, ప్రభుత్వ పాఠశాలల పిల్లలు ఇంత అద్భుతంగా ఉన్నారా అని ప్రశంసించిన ఇవే జాతీయ మీడియాలో కథనాల నుండి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల గుమ్మం కూడా తొక్కడం లేదు అనే వార్తలు చూసి వాళ్ళు వార్తలు రాసేంతవరకు పరిస్థితి రావడం ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకి సిబిఎస్ఈ సిలబస్, ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటరాక్టివ్ డిస్ప్లే, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకి టోఫెల్ శిక్షణ, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకి ట్యాబుల పంపిణీ, అదిగో ప్రభుత్వ పాఠశాలల్లో ఇవి, ప్రభుత్వ పాఠశాలల్లో అవి, ప్రతిరోజు ఇవి మనం విన్న దగ్గర నుండి ఇప్పుడేమో ప్రభుత్వ పాఠశాలలో ఒక్క అడ్మిషన్ కూడా కావడం లేదు అనే వరకు రావడం, ప్రభుత్వ పాఠశాలలో హౌస్ఫుల్ బోర్డులు పెట్టారు అని చెప్పే వార్తల దగ్గర నుండి ప్రభుత్వ పాఠశాలల్లో సున్నా అడ్మిషన్లు అని చెప్పి చదువుకునే వార్తల వరకు ఓ ప్రభుత్వ విద్య బలోపేతం కాకుండా సమాజంలో అంతరాలనేటివి ఎట్టి పరిస్థితుల్లో మనం చెరపలేం. ఆర్థిక సమానత్వం ఇంపాసిబుల్. పేదరికం అనే మాటలు నెక్స్ట్ కొన్ని శతాబ్దాలైనా మాట్లాడుకుంటూనే ఉన్నాం ఉంటాం. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కాకుండా, ప్రభుత్వ విద్య బలోపేతం కాకుండా ఇవన్నీ కూడా ఎండమావులే, ఇంపాసిబుల్. పేదరిక నిర్మూలన అవి మాటల్లాగే ఉండిపోతాయి. కనీసం చదువుకోవడానికైనా అందరికీ సమాన అవకాశాలు లేకపోతే ఎలా సాధ్యమవుతాయి? బాధ. నిజంగానే గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో, గత ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నారు అని అంటే నీచాతి నీచంగా ట్రోల్ చేసినటువంటి వ్యక్తులు, వాళ్ళ మద్దతుదారులు ఇప్పుడు ప్రభుత్వాలు నడుపుతూ ఉంటే, ఇంగ్లీష్ యూట్యూబ్లో చూసినా కూడా నేర్చుకోవచ్చు అని చెప్పే వ్యక్తులు ఓ ఈరోజు పెద్ద పెద్ద పాలకులుగా చలామణి ఆ పవర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే, ప్రభుత్వ పాఠశాలల్లో ఎందుకు ఇవన్నీ? కేవలం మా పిల్లలు చదువుకునే కార్పొరేట్ స్కూళ్ళలో మాత్రమే అన్నీ ఉండాలి అని చెప్పే అటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు పాలిస్తూ ఉంటే ఎవరికంగా ఏం చేస్తారు? పల్నాడు జిల్లాలో నూట పదమూడు స్కూ పల్మా పల్నాడు జిల్లాలో వందల స్కూళ్ళలో జీరో అడ్మిషన్లు అన్న హెడ్డింగ్ చూసిన దగ్గర అన్న హెడ్డింగ్ చూసిన దగ్గర అరే అదే పల్నాడు జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఉన్నారు విద్యా వ్యాపారం చేశాను, ఒక ఎంపీ ఉన్నారు విద్యా వ్యాపారం చేశానా, ఇప్పుడు గవర్నమెంట్లో ఒక మినిస్టర్ ఉన్నారు విద్యా వ్యాపారం చేశానా. మరి విద్యను బ్రహ్మాండంగా వ్యాపారం చేసి లక్షల మందితో లక్షలు కట్టించి అమ్మే తెలివితేటలు ఉన్నటువంటి వీళ్ళు మరి ప్రభుత్వ విద్యను ఎందుకు ఆ దిశగా వీళ్ళు గాడిలో పెట్టరు పెట్టరు ఎందుకంటే ఆ ప్రభుత్వ విద్య బాగుంటే వీళ్ళ వ్యాపారం ఏమవుతుంది? ప్రభుత్వ విద్య బాగుంటే వీళ్ళ వ్యాపారాలు ఏమవుతాయి? ప్రభుత్వ విద్య మిథ్యగానే మిగిలిపోతూ ఉంది. బహుశా ప్రజలకు కూడా ఇదే కావాలేమో, నాకైతే తెలియదు, సీరియస్లీ నాకైతే తెలియదు. లేకపోతే ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు డౌన్ గ్రాఫ్ డౌన్ఫాల్ ఇది, ఎక్కడి నుండి ఎక్కడి వరకు డౌన్ఫాల్. ఇంగ్లీష్ మీడియం అంటే అరిశారు, ఏది బుద్ధి పడితే అది మాట్లాడారు. టోఫెల్ అంటే ఏది బుద్ధి పడితే అది మాట్లాడారు. ట్యాబులు ఇస్తాము అంటే ఆ ట్యాబుల్లో బూతు బొమ్మలు చూస్తారని చెప్పి రాశారు కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు కొందరు. అటువంటి వాళ్ళను కూడా ప్రజలు అసహించుకోలే. మనం ఏం చేస్తాం అటువంటి వాళ్ళను కూడా? సరే, జనాన్ని మాయ చేయగలిగే తెలివితేటలు మాకున్నాయి అని చెప్పి కొందరు అనుకున్నంతకాలం, మోసపోవడం మాకు వెన్నతో పెట్టిన విద్య అని ప్రజలు అనుకున్నంతకాలం మంచి చెడుకు తేడా కూడా తెలుసుకోలేరు. అది వేరే విషయం అనుకోండి.